ఆ అమ్మాయి అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉంది. ఏమడుగుతుందో తెలుసా? ఈ అమ్మాయి ఇలాగనే ఇద్దరు యవనస్తుల దగ్గరికి వెళ్ళింది. ఏమడిగింది తెలుసా? 15 నిమిషాలు నేను మీకు ఇద్దరికి టైం ఇస్తా, 15 నిమిషాలు మీ ఇద్దరికి సమయం ఇస్తాను. 15 నిమిషాలు సమయం ఇస్తే నాతో ఏం చేస్తారు మీరు అడిగింది ఆ అబ్బాయిని ఇద్దరు వీళ్ళ దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఆ అమ్మాయికి వీళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? సముద్రం దగ్గర ఏం జరుగుతుందంటే పాపం జరుగుతుంది. సముద్రాల్లో ఈ దినాల్లో మనం చూసినప్పుడు అనేక చోట్ల, మేము గోవా వెళ్ళాం. గోవా వెళ్ళినప్పుడు ఆ గోవాలో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళాం 4 రోజులు. అయితే సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఆ ప్రదేశమంతటా బార్ షాపులు, వస్త్రాలు సరిగా లేని అబ్బాయిలు అమ్మాయిలు తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ అపవిత్రమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి సముద్రం దగ్గర అనేక చోట్ల. మరి ప్రార్థనకు అవకాశం ఉందా సముద్రాల దగ్గర అంటే లేదు. కానీ ఇక్కడ పౌలు గారు అంటున్నాడు చూడండి 13వ వచనంలో, విశ్రాంతి దినమున గవిన దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి. నదీ తీరమున ప్రార్థన జరుగునని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటుమి. ప్రార్థన జరిగే స్థలం యొద్దకు దేవుని యొక్క ప్రార్థన ఆత్మతో నింపబడి అందరూ కలిసి ప్రార్థన చేయుట కొరకై పౌలు గారు తీర్మానం చేసుకుని అక్కడ బీచ్లో సముద్రం దగ్గర ప్రార్థన కూడిక ఏర్పాటు చేశాడు. ఎందుకంటే ఆ ప్రజలందరూ మారు మనసు పొందాలని. సముద్రం దగ్గర ఏం జరుగుతుందంటే పాపమే అధికంగా జరిగేది, అక్రమమే జరిగేది. కానీ సముద్రం దగ్గర ప్రార్థన జరుగుతూ ఉంది. ఎందుకు వారందరూ అక్కడ వచ్చి కూడుకొని ప్రార్థన చేస్తున్నారంటే ఆ ప్రాంతంలో వారందరూ కొంతమంది అయినా రక్షించబడతారేమో, కొంతమంది అయినా మారు మనసు పొందుతారేమో, కొంతమంది అయినా Jesus Christ దగ్గర ఉంటారేమో అనే ఉద్దేశంలో దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు. అయితే దేవుని యొక్క కార్యం జరిగింది, దేవుడు ద్వారం తెరుస్తూ వచ్చాడు. ఈ మధ్య కాలంలో ఒక ప్రాంతంలో ఒక అమ్మాయి ఇక్కడ దాకా డ్రెస్ వేసుకుంది, ఇదంతా లేదు డ్రెస్ సరిగా, మళ్ళా ఇక్కడ దాకానే డ్రెస్ వేసుకుంది, ఆమె ఆకారం అంతా కనబడతా ఉంది. ఆ అమ్మాయి ఒక మైక్ చేత పట్టుకొని అందరి దగ్గరకు వచ్చి అడుగుతా ఉంది. ఒక చిన్న మైక్, ఈ మధ్య కాలంలో ఫ్యాషన్ అయిపోయింది. అందరి దగ్గరికి వెళ్ళి అడగడం, అపవిత్రమైన మాటల గురించి మాట్లాడడం, తెలియచేయడం ఫ్యాషన్ అయితే వచ్చింది. సరే, ఆ అమ్మాయి అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉంది. ఏమడుగుతుందో తెలుసా? అసహ్యకరమైన మాటలు చాలా మంది ప్రశ్నించింది. చాలా యూట్యూబ్ ఫాలోవర్స్ ఉన్నారు ఆ అమ్మాయికి, ఫేస్బుక్ ఫాలోవర్స్ ఉన్నారు. అలా అడిగితే డబ్బులు సంపాదించుకొని బతుకుతా ఉంది, అలా జీవితం కొనసాగిస్తా ఉంది అమ్మాయి.
అనుకోలేదు. ఒకరోజు ఈ అమ్మాయి ఇలాగనే ఇద్దరు యవనస్తుల దగ్గరికి వెళ్ళింది. ఏమడిగింది తెలుసా? 15 నిమిషాలు నేను మీకు ఇద్దరికి టైం ఇస్తా, 15 నిమిషాలు మీ ఇద్దరికి సమయం ఇస్తాను, 15 నిమిషాలు సమయం ఇస్తే నాతో ఏం చేస్తారు మీరు అడిగింది ఆ అబ్బాయిని ఇద్దరు. సామాన్యంగా ఏమంటారు? అపవిత్రమైన కార్యాలు చేయాలని యవనస్తులు ఉవ్విరులుతూ ఉంటారు, ప్రయాసపడుతుంటారు. సమయం దొరికింది కాబట్టి మేము ఆ పాపం చేయాలా, ఆ కార్యక్రమాన్ని చేయాలా అనే ఉద్దేశంతో ఉంటారు యవనస్తులు. వీళ్ళు కేవలం 17, 16, 20 సంవత్సరాల లోపులే. అందరిని అడిగింది, అందరూ అసహ్యకరమైన మాటలు చెప్తూ వచ్చారు, అనేక రకమైన మాటలు మాట్లాడారు. 15 నిమిషాలు సమయం ఇస్తే నేను ఇలా చేయాలా అలా చేయాలా అనే ఆలోచనలు అందరూ చెప్తూ ఉన్నారు. వీళ్ళ దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఆ అమ్మాయికి వీళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? 15 నిమిషాలు లేకపోతే 5 నిమిషాలు టైం ఇస్తా, మీరేం చేస్తారు అని అంటే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? వాళ్ళు చెప్పిన మాట, నాకు అమ్మా మీరు, ఆ అమ్మాయి చూడడానికి అందంగా ఉంది, బట్టలు చూస్తేనేమో సగం సగం బట్టలు.
I'm 18 and I'm bougie as and I know I have a blue page, but your man is still in my DMs.
ఈనాటి యవనతరులు, యవనకరమైన జీవితం జీవించే వాళ్ళు, అపవిత్రమైన ఆలోచన కలిగిన వారు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళిద్దరు చెప్పిన మాట, నువ్వు నాకు 5 నిమిషాలు 15 నిమిషాలు ఎంత ఇచ్చినా కూడా ఆ సమయంలో నీ కోసం ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. యవ్వనస్తుల నోటి నుంచి ఎంత పరిశుద్ధమైన మాటలు వస్తున్నాయి చూడు.
Had 15 minutes with me, what would you do?
Same thing. Probably pray.
Pray. Okay.
Yeah, real stuff.
Okay. Do you want to pray?
You want to pray?
Can you say a prayer?
Yeah, I can. You ready?
Okay.
Heavenly Father, we thank you for this time. We thank you for this day, oh God. We just ask now, Father, that you just begin to touch your daughter, oh God. You touch her mind, her heart, body, and soul, Father. We thank you, Father, for bringing us here to this day right now in this moment, Father. We praise you, we honor you, and we bless your most holy name. In Jesus' mighty name, I pray. Amen.
Amen. Amen. Thank you.
నోట్లోంచి బూతు మాటలు రాలా, నోట్లోంచి అపవిత్రమైన మాటలు రాలా. ప్రార్థన చేస్తాం, నీతో పాటు కలిసి ప్రార్థన చేస్తాను అని ఇద్దరు సాక్షి చెప్పగానే స్టన్ అయిపోయింది ఆ అమ్మాయి, గుండెలు పగిలిపోయింది. అప్ప ఊహించలేదు. We can't expect, మేము అసలు ఊహించలేని పరిస్థితి. ఎంత అద్భుతమైన మాట వచ్చింది, ప్రార్థన చేస్తాము. ఏ మతములో ఉంటది, ఏ జాతిలో ఉంటది, ఏ వ్యక్తిలో ఉంటది, ఎవరి నమ్మే వ్యక్తిలో ఉంటదంటే ఒక క్రైస్తవుడైన వ్యక్తి పరిశుద్ధమైన రీతిలో ప్రార్థన చేయడానికి సిద్ధపడతాడు. పాపమును మాని ప్రార్థన చేయడానికి సిద్ధపడతాడు.
ఆ వ్యక్తులను దేవుడు ఎంత ఉన్నతమైన స్థితిలో పెడతారో, ఎంత ఉన్నతమైన స్థితి. ఈ దినాల్లో యవనస్తులు సెల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోయి అవే చూస్తూ ఉంటారు, సినిమాలకు అడిక్ట్ అయిపోయి అవే చూస్తూ ఉంటారు. కాలేజీలలో అపవిత్రమైన మాటలు, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని లవర్లుగా స్టార్ట్ చేసి చిన్న చిన్న జీవితంలోనే పాడు చేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. చిన్న వయసులోనే ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న ఈ సమాజానికి కావాల్సింది ఏంటో తెలుసా? ప్రార్థన చేసే గుంపు కావాలి, ప్రార్థనా పరులు కావాలి, ప్రార్థన ఆత్మతో నింపబడిన వారు కావాలి. సంఘములో ప్రార్థన ఉండాలా? మీ పిల్లలు కానీ మీరు కానీ ప్రార్థనా పరులుగా ఉన్నారా? ప్రార్థన అంటే ఆ మన దూరంలో ఉండేది కాదు. ప్రార్థన అంటే ఇంట్లో కూర్చొని సినిమాలు చూడడమో, లేకపోతే సెల్ ఫోన్లు చూడడమో, లేకపోతే పిల్లలకు వండి పెట్టుకోవడమో, ఇది కాదు ఆత్మీయత. దేవుడు నమ్ముకొని కూడా ఖాళీగా ఉండి కూడా బయట తిరుగుతూ ఉంటారు. దేవుని యొక్క ప్రార్థనకు అవకాశం ఇవ్వకుండా వారి వారి పనులు చేసుకుంటూ ఉంటారు. ప్రయోజనమే లేదు, వ్యర్థమే. దానివల్ల ఏమి లేదు. ఇప్పుడేమో ఒక ఉన్నతమైన స్థాయి ఆశలు ఉన్నాయనుకుంటారు, కానీ ప్రయోజనం లేని పరిస్థితి కనబడతారు. ప్రార్థన ఆత్మ, పౌలు గారు అక్కడ ప్రార్థనాపరుడిగా ఉంటూ వచ్చారు. పౌలు గారు ఎప్పుడు చూసినా కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే. ఎందుకు ప్రార్థన? నువ్వు 5 నిమిషాలు నీ కొరకు ప్రత్యేకంగా మోకరించి భారంతో ప్రార్థన చేయి. ఈరోజు మనం చేయాల్సింది, సంఘములో కావాల్సింది ప్రార్థన ఆత్మగా లేదు. ప్రార్థన ఆత్మ లేని కారణం వలన డబ్బు ఆత్మ ఉంది, లోకపరమైన ఆత్మలు ఉన్నాయి, హోదాకరమైన ఆ హోదా కోసం ఆత్మ ప్రయాసపడతా ఉంది. ప్రార్థన ఆత్మ ఉందా? ప్రార్థన చేయక ఎంత టైం ఏమైంది నీకు? నీకు ఇచ్చిన టయాన్ని సెల్ ఫోన్ చూసుకుంటూ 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 కొనసాగించుకుంటూ షార్ట్లు ఒక్కటి పట్టుకొని నొక్కితే స్టార్టే చేస్తుంటే వెళ్ళిపోతావే. ఎవరి దగ్గర అమ్మగాని దగ్గర కానీ, అక్కగాని దగ్గర కానీ, అయ్యగారి దగ్గర, బాబాయ్ చిన్న పిల్ల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర కూర్చుంటే గంటల గంటల టైం అయిపోద్ది. ప్రార్థనకు టైం ఉందా? ప్రార్థన లేనివాడు పరిశుద్ధతలోనికి రాలేడు. నిజంగా ప్రార్థన లేనివాడు దేవునితో సహవాసం చేయలేడు. ప్రార్థన లేనివాడు దేవునితో జీవించలేడు. ఆది నుండి మొదలుకొని ఎనోషు మొదలుకొని ప్రకటన వరకు చూస్తే దేవదూతల వరకు ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవుని సన్నిధిలో స్తుతిస్తూ వచ్చారు. ప్రభా, వీళ్ళందరూ ఎవరయ్యా?
ఎనోషు మొదలుకొని మోషే వరకు ప్రార్థించే వ్యక్తులు కనబడుతూ వచ్చారు. పౌలు గారు భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేసిన తర్వాత వారికి ఏం జరిగింది తెలుసా? ప్రార్థన చేస్తే మాకేం ఉపయోగం? ఏం ఉపయోగం? మనుషుల దగ్గరికి వెళ్ళిపోయి అడిగితే మనకు జవాబు ఉండదు. ప్రార్థన చేసి ప్రభు ఎదుట మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో జవాబిస్తాడు. ప్రార్థన టీం ఉందా నీకు? ప్రార్థన స్నేహితులు ఉన్నారా? ప్రార్థన బంధువులు ఉన్నారా? ప్రార్థన చేసే దైవ సేవకులు ఉన్నారా నీకు? ప్రార్థన చేసే సంఘం ఉందా? నువ్వు ఎవరిని జోడు చేసుకోవాలో తెలుసా? నువ్వు ఎవరితో కలిసి ఉండాలో తెలుసా? ప్రార్థన చేసేవాడు నీ పక్కనుంటే నీకు 1000 ఏనుగులంత బలం ఉంటది. ప్రార్థన చేసే దైవజనులు నీతో పాటు ఉంటే నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ప్రార్థన చేసే విశ్వాసి, ప్రార్థన చేసే భార్య, ప్రార్థన చేసే భర్త నీతో పాటు ఉంటే కుటుంబం చాకసక్యంగా వెళ్ళిపోద్ది. ప్రార్థన అంటే ప్రార్థన కూడికంటే రానే రారు. ఇక ఏమి కుటుంబాల్లో ఏమి ఆశీర్వాదం చూస్తాం? ఏమి కనపడుతుంది? దేవునితో ఎలా సహవాసం చేస్తాం? చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ఈ దినాల్లో విశ్వాసాన్ని పోగొడతాడు సైతానుడు. ఈ దినాల్లో విశ్వాసమును పోగొట్టి మనల్ని కూడా లోకాల్లోకి తీసుకెళ్ళిపోతాడు. డబ్బు మాయను చూపిస్తాడు, విగ్రహారాధన మాయను చూపిస్తాడు, చాతబడి మాయలను చూపిస్తాడు, సోదె మాయలను చూపిస్తాడు, జాతకాల మాయలు చూపిస్తాడు, చిలక జోయిస్యుల మాయలు చూపిస్తాడు, పిల్లల మాయలు చూపిస్తాడు వాడు. ప్రార్థన నువ్వు చెయ్యకపోతే, నీలో ప్రార్థన లేని కారణం వలన నీ ముఖం ఎండిపోయింది. నీలో ప్రార్థన లేని కారణం వలన నీకు భయం లేకుండా జీవిస్తా ఉన్నావు. ప్రార్థనాపరుడు ఎప్పుడు కూడా దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయడు. ప్రార్థించే వ్యక్తిగా బ్రతకాలి ప్రభు సన్నిధిలో. పౌలు గారు భారముతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ బిడ్డలకి 5 నిమిషాలు 15 నిమిషాలు ఇస్తానంటే పోయి పాపం చేద్దాం. ఈ మధ్యకాలం రూమ్లోకి వెళ్తున్నారు చాలా మంది, లేకపోతే ఇంకా ఎక్కడికో దాచుకోవడానికి దాక్కోవడానికి వెళ్ళి పాపం చేసి వస్తారే. ఆ ఇద్దరు మాత్రం దేవుని కొరకు ప్రార్థన చేస్తానమ్మా నీకు అని చెప్పి చెయ్యి చెయ్యి కలిపి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నారు యవనస్తులు. ఎంతమంది ఉన్నారు యవనస్తులు అలాంటి వాళ్ళు? అవకాశం దొరికితే పాపానికి లోనైపోయేవాళ్ళు, పెద్దలు కానీ చిన్నపిల్లలు కానీ ఎంతో మంది. ప్రార్థన చేసేవాడు ఎప్పుడు పాపం చేయలేడంట. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు గుచ్చుతా ఉంటాడు, ఈ పాపం చేయలేదా నువ్వు, ఈ తప్పు చేయలేదా నువ్వు, ఈ పొరపాటు చేయలేదా నువ్వు? అవును ప్రభా చేశానయ్యా, నన్ను క్షమించు.
దేవుని సన్నిధిలో ఒంటరిగా, జంటగా, భార్యాభర్తలుగా, కుటుంబంగా, సంఘముగా, సమాజముగా, లోకముగా చేరి ప్రభుతో ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. అలాంటి ఆలోచన కలిగిన వ్యక్తులుగా ఉండాలి. ఇక్కడ పౌలు గారు ప్రార్థన చేశారు. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగును అనుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాయను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఏం పేరండి ఆమె పేరు? ఏం పేరు? లూదియ. చెప్పండి. లూదియ అనే దైవభక్తి గల స్త్రీ వినుచున్నదంట. దైవభక్తి ఉంది అమ్మాయికి. ఆ పెద్ద ఆమె, అమ్మాయి కాదు పెద్ద ఆమె, దైవభక్తి ఉంది ఆమెకు. ఆమె ఊదారంగు పొడిని అమ్ముతున్న తుయతైరా పట్టణస్థురాలు. ఆమె వ్యాపారస్తురాలు, వ్యాపారస్తురాలిగా ఉంది ఆమె. తుయతైరా పట్టణస్థురాలు ఆమె. అయితే ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ప్రభువు ఆమె హృదయాన్ని తెరిచాడు. నువ్వు ఏది బంధిస్తావో అది బంధించబడుతుంది, నువ్వు ఏది విప్పుతావో అది విప్పబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము సైతాను యొక్క బంధకాలను బంధిస్తే బంధించబడతాయి. రక్షణ యొక్క ద్వారాలను ప్రార్థన ద్వారా తెరుస్తా ఉంటే అవి తెరవబడతాయి. లూదియ అనే ఒక సహోదరి నది దగ్గర ప్రార్థన జరుగుతుందా అని పౌలు గారు వచ్చి వెతుకుతే ప్రార్థన చేయడం ఆరంభించాడు పౌలు గారు. ఆ వాక్యాలు విని, ఆ మాట విని ఆమె రక్షించబడుతుంది వచ్చింది లూదియ. ఈరోజు నీవు నేను కూడా మనము మన సంఘములో ప్రార్థన ఆత్మ కలిగిన సంఘముగా ఉన్నప్పుడు ఇతరమైన వ్యక్తులు రక్షించబడతారు. ఎందుకని ఇన్ని సంవత్సరాలైనా ఏమీ రావట్ల ప్రజలు? ఎందుకని ఆత్మీయత లేదు? ఎందుకు భారము లేదు? ఎందుకు ఏమాత్రం పరిచర్య వేదన లేదు అంటే ప్రార్థన లేదు. అదొక్కటి లోపం మనకి. కాబట్టి పౌలు గారి వలె ప్రభువా ప్రార్థన చేద్దాం దేవుని సన్నిధిలో, అప్పుడు దేవుడు సహాయపడుటకు సిద్ధపడతాడు ఆయన. చూడండి, అపోస్తలుల కార్యము 16:15 వచనం చదవండి ఒకటి. ఆమె ఆమె ఇంటి వారందరూ బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్ముని బలవంతము చేసెను. ఇంటికి రండి అయ్యా ప్లీజ్, నేను దేవుని యందు విశ్వాసం ఉంచినాను తెలిస్తే రండి. ఆ హృదయం తెరిచాడంట దేవుడు. మనిషి హృదయం తెరవబడాలంటే ప్రార్థనే. కానీ ప్రియమైన సహోదరుడు, ఆలోచన చేద్దాం. నీవు నేను ఎలా ఉన్నా, నీలో నాలో ఎలాంటి రోదనుందో, వేదనుందో, భారముగా ప్రార్థనలో ప్రభు ఎదుట ఆ యొక్క వేదనను ప్రభు ఎదుట కుమ్మరించే అనుభవం కలిగి ఉండాలి.
ఆ వేదనను దేవుని ఎదుట కుమ్మరించినప్పుడు దేవుడు నీ ప్రార్థనకు జవాబిచ్చి మనుషులు చేయలేనివి, అధికారులు చేయలేనివి, డాక్టర్లు చేయలేనివి, బంధువులు చేయలేనివి దేవుడు మనం చేసే ఆ చిన్న ప్రార్థన, రోదన, వేదన, కన్నీరు చూసి ప్రభు మనకు సహాయం చేస్తాడు. అది ప్రార్థనలో ఉన్న గొప్పతనం. కాబట్టి నీవు నేను ప్రియ సహోదరుడు, ఈ గ్రామం గురించి మనం వ్యక్తిగతంగా మనం మన్నింపబడాలి. భారముతో ప్రార్థన చేయండి అనగానే ఏం చేయాలి? భారంతో ప్రభు చేయాలి. ప్రభా, మా ప్రాంతం, మా గ్రామం, మా ప్రజలు ఆత్మీయత లేదయ్యా, ప్రార్థన లేదయ్యా, మా పిల్లలని ఆత్మీయంగా ప్రార్థన నడిపించు, సహాయపడు. మేము ఇలా ఉంటే మా జీవితాలు పాడైపోతాయి. మేము మా కుటుంబాలు, మా సంఘము, మా గ్రామము మంచిగా రక్షించబడి ప్రార్థనలు లూదియ హృదయం తెరిచినట్లుగా మా హృదయాలు తెరవండి అని ప్రభు ఎదుట ప్రార్థన చేశారు.